హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి బ్రెడ్ హల్వా. బ్రెడ్ హల్వా అంటే మనం ఎక్కువగా ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి అనుకుంటాం కదా, అలా అక్కర్లేదండి. పాన్ మీద సింపుల్గా బ్రెడ్స్ని కాల్చుకుని కూడా ఈ హల్వాని తయారు చేసుకోవచ్చు. హల్వా చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా చాలా సింపుల్గా ఈ హల్వాని ఎలా తయారు చేసుకోవచ్చో ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. హల్వా తయారు చేసుకోవడానికి పది వరకు బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. మిల్క్ బ్రెడే తీసుకున్నానండి. మీరు ఏ బ్రెడ్నైనా తీసుకోవచ్చు. సైడ్స్ కూడా మనం కట్ చేయక్కర్లేదండి. మనం డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి సైడ్స్ కూడా కట్ చేయక్కర్లేదు. ఎలా తీసుకున్నా బ్రెడ్ ఇక్కడ ట్యూటీ ఫ్రూటీ ముక్కలు కూడా ఉన్నాయండి. అయినా సరే ఈ బ్రెడ్ హల్వాకి బాగుంటుంది. గ్యాస్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. ఇందులోకి ఎన్ని బ్రెడ్ పీసెస్ అయితే పడతాయో అన్ని బ్రెడ్ పీసెస్ని పెట్టుకోవాలి. ఇక్కడ నాలుగు వరకు పట్టాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఎర్రగా కాలే వరకు వేయించుకోవాలి. సాధారణంగా బ్రెడ్ హల్వా అంటే ఆయిల్లో ఎక్కువగా డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు. అలా చేసుకునే కన్నా కూడా ఇలా పాన్ పైన కొద్దిగా నెయ్యిని వేసుకుని ఇలా ఎర్రగా కాల్చుకుని కూడా మనం హల్వా చేసుకున్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్రగా వేగిన బ్రెడ్ని తీసేసుకుని పాన్ పైన కొద్దిగా నెయ్యిని వేసుకుని మళ్ళీ బ్రెడ్ పీసెస్ని పెట్టుకుని వేయించుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో నూనె కూడా వేసుకుని వేయించుకోవచ్చు. కానీ ఇలా నెయ్యితో వేయించుకున్న బ్రెడ్ స్లైసెస్తో హల్వా చేసుకుంటే హల్వా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్ని ఎర్రగా కాల్చుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా నెయ్యిని వేసుకుని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు పలుకులు మాత్రమే వేస్తున్నాను. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకుని వేయించుకోవచ్చు. జీడిపప్పు ఇలా గోల్డెన్ కలర్లో బాగా వేగిన తర్వాత ఈ జీడిపప్పు పలుకుల్ని తీసేసుకోవాలి. అదే గిన్నెలోకి ఒక కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. ఈ పంచదార సుమారుగా రెండు వందల యాభై గ్రాముల వరకు ఉంటుందండి. మనం తీసుకున్న పది బ్రెడ్ పీసెస్కి ఒక కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి అదే కప్పుతో ఒక కప్పు నిండుగా నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. పంచదార మనకి నీళ్లల్లో కరిగితే సరిపోతుంది. ఇలా పంచదార అంతా కరిగిపోయింది కదా, ఈ స్టేజ్లో ఇందులోకి కొద్దిగా యాలకుల పొడిని వేసుకోవాలి. యాలకులు పంచదార కలిపి మిక్సీ పట్టుకున్న పొడండి. ఈ పొడిని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇలా తుంచుకుని వేసుకోవాలి. ఇలా తుంచుకుని వేసుకోవడం వల్ల మనకి చక్కగా మెల్ట్ అయిపోతాయి ఆ పాకంలో. ఇలా మొత్తం బ్రెడ్ పీసెస్ అన్నిటినీ ఇలా తుంచుకుని వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఒక నిమిషం పాటు అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఈ పాకం అంతా బ్రెడ్ పీసెస్కి పట్టేస్తుంది. ఇవి సాఫ్ట్గా అయిపోతాయి ఈ పాకాన్ని పీల్చుకుని. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంది కాబట్టి మూత పెట్టేసి ఒక్క రెండు మూడు నిమిషాలు అలా వదిలేసామంటే పంచదార పాకాన్ని అంతా పీల్చుకుని బ్రెడ్ పీసెస్ ఇలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా ఒకటి రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటే మరి ముక్క ముక్కలా లేకుండా అంతా హల్వా లాగా ఇలా సాఫ్ట్గా అయిపోతుందండి. చూసారు కదా ఎలా మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది హల్వా అనేది. ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా ఇలా కలుపుకుంటే tasty tasty bread halwa ready అయిపోయింది. పాన్ మీద వేయించుకున్నా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోకుండా చేసుకునే హల్వా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా తీపి తినాలనిపించినప్పుడు సింపుల్గా ఇలా బ్రెడ్ పీసెస్తో ఇలా హల్వా చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా హల్వా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.